మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. So ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి అన్ని దేశాల్లో, ప్రపంచం అంతా కూడా ఇటువైపు వెళుతూ ఉంది, ఎన్నికల వైపు వెళుతున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ప్రజాస్వామ్యాన్ని ప్రపంచం అంతా కోరుకుంటూ ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రపంచం అంతా కోరుకున్నటువంటి నేపథ్యంలో సో ఇందులో ప్రధానంగా అంటే ఎగువ సభ అంటే రాజ్యసభ మనకి, దిగువ సభ అంటే లోక్సభ. వాళ్ళకు కూడా జపాన్లో కూడా అమెరికా నుంచి సవాళ్ళు, ఆంక్షలు అన్నీ ఎదురవుతున్న నేపథ్యంలో, ఆర్థిక వ్యవస్థలో బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి నేపథ్యంలో సో ఎన్నికలనే కామన్గా వస్తే ఎగువ సభకు సంబంధించి వాళ్ళ రాజ్యసభకు సంబంధించి 248 సీట్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ సభలో ఇషిబా లిబరల్ డెమోక్రటిక్ పార్టీ ఏదైతే ఉన్నదో ఆ పార్టీకి సంబంధించిన ప్రధానమైనటువంటి ప్రెసిడెంట్ అనండి, లేకపోతే ప్రధానమంత్రి అనండి, ఉన్నటువంటి ఇప్పుడు 60 స్థానాలకి 66 స్థానాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. 50కి పై గెలిస్తేనే ఏదైతే ఉన్నదో ఇషిబాకి పై చేయి సాధించినట్టుగా షిగేరు ఇషిబా క్రెడిట్ తగ్గినట్టుగా మనం భావించుకోవచ్చు. జర్మనీకి అంటే రెండో ప్రపంచం జరిగింది. రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ నగరాలైనటువంటి హిరోషిమా, నాగసాకి మీద అణుబాంబులు వేశారు. ఆ క్రమంలో ఇప్పటికీ గడ్డి మొలవట్ల అణుబాంబు అణుయుద్ధాలు అనేది ప్రపంచవ్యాప్తంగా అందుకోసం. సరే, ఇట్లాంటి పరిస్థితుల్లో జపాన్లో ఎల్డిపిఏ పార్టీ సుదీర్ఘకాలం పరిపాలించింది. అలాంటి ఎల్డిపిఏ పార్టీ షిగేరు ఇషిబా ఇప్పుడు గడ్డుకాలాన్ని ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ విధంగా ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సహజంగా జపాన్ ప్రజలకు సంబంధించి ద్రవ్యోల్బణం అంటే ధరలు పెరగటం, ధరల నియంత్రణ లేకపోతే అన్ని పరిస్థితులు మనకు కనపడతాయి అన్ని దేశాలైనా. కోవిడ్ తర్వాత కూడా ఈ పార్టీకి ప్రజల్లో మరింత ఆదరణ పెరిగిందంటే వ్యాక్సిన్ చేయించినప్పుడు వస్తుంది. మా మోడీ గారికి కూడా వచ్చింది అది. So Japanese first Japan first Japan first Japanese first Japan first నినాదంతో ఎన్నికల ప్రచారం ముమ్మరంగా చేస్తారు. ఒక్కొక్క దేశానికి మా దగ్గర కూడా వెలిగిపోతుంది బంగారు తెలంగాణ డైలాగులు మేము వింటూనే ఉంటాం. ఒకళ్ళేమో గ్రీన్ ఇండియా గ్రీన్ తెలంగాణ అంటారు. సో ఏదైనా నిజ జీవితాల్లో వెలుగులంటే మేము అభివృద్ధిగా భావిస్తాం. సో షిగేరు ఇషిబాకి సంబంధించి 15 స్థానాలు కూడా గెలవని కొన్ని సర్వేలు చెప్తున్నట్టు కానీ సరే, ఏదైనా ఎన్నికలైన తర్వాత చూద్దాం. సో ఇప్పటికైతే షిగేరు ఇషిబా హవా అయితే నడుస్తుంది. సో రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. సో ప్రపంచమంతా ప్రజాస్వామ్యం కోరుకుంటుంది. జపాన్ కూడా ఆ విధంగా ఎక్కువ కష్టపడతారు. ప్రపంచంలో కాలగర్భంలో కలిసిపోయింది రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అనుకున్న జపాన్ టాప్ 5 ఆర్థిక వ్యవస్థలోకి వచ్చి వాళ్ళు చాలా కష్టపడి జాతీయవాదంతో, నేషనలిజంతో తమ వ్యక్తిగత పని విధానాన్ని కూడా వాళ్ళు సమ్మె చేయాల్సి వస్తే ఎక్కువ వస్తు ఉత్పత్తి చేసేవాళ్ళు. మన దగ్గర సమ్మె అంటే పని చేయకుండా ఇది చేస్తారు. సో ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇవన్నీ 25% సుంకాలు లేకపోతే ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. అమెరికా జపాన్ ఆర్థిక మంత్రుల చర్చలకు వచ్చినప్పుడు ఈ డీలింగ్స్ ఏదైతే ఉన్నాయో ఈ రకరకాల పరిస్థితుల్ని మనకి సృష్టిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఉన్నది. సో ప్రజలారా మిత్రులారా, ఈ పరిస్థితుల నుంచి ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. మొత్తం జీడిపిలో 10.89% వాటాలో ఉన్నటువంటి జపాన్ జనాభా 12.31 కోట్ల మంది మాత్రమే ఉన్నది. మిగతా మేధావులకు కొదవలేదు కానీ సో శాస్త్ర సాంకేతిక రంగాల్లో నిపుణుల కొరత లేదు. సో ప్రపంచవ్యాప్తంగా 11వ ప్రభావవంతమైన దేశమైన జపాన్లో మొత్తం జనాభాలో 93.1% మంది పట్టణ ప్రాంతాల్లోనే జీవిస్తూ ఉన్నారు. అభివృద్ధి ఒకప్పుడు చైనాతో పోటీ పడినటువంటి దేశం ఇప్పుడు విభిన్న సంస్కృతుల సంక్షోభాలతో సతమతం అవుతుంది. సో అయ్యే ఉద్యోగిత పెరగాలి, వ్యవసాయ రంగాన్ని డెవలప్ చేయాలి, టెక్నాలజీని అభివృద్ధి చేయాలి, జాతీయ ఆదాయాన్ని పెంచాలి, తలసరి ఆదాయాన్ని పెంచాలి, ప్రజల జీవితాలు వెలుగు నిండాలి. ఇది ఏ దేశానికైనా ఉన్నది. సో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడమే $1 మిలియన్ ప్రశ్నకు ఉంది. అది షిగేరు ఇషిబా చేస్తారని ఆ ప్రజలు నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకం ఒమ్మైన రోజు ఓడిపోతారు వాళ్ళు ఎవరైనా. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya. Thank you, thank you అండి.